మొత్తం పూర్తి
బాధ్యత కాదు, ఓపిక.
ఆ పేరు పిచ్చి పేరు.
కాదు.
ఓర్పు.
ఓపిక. వాళ్ళు నలుగురింట్లో నలుగురికి నాలుగు ఏది చెప్పినా చెయ్యాలి. నలుగురికి చేసుకురావాలి. ఓపిక.
ఓహో! అంటే ఓపికగా పడుంది అంటావా అయితే?
ఆ!
బాధ్యత కాదు. బాధ్యత తీసుకోలే. బాధ్యతగా ప్రవర్తించలే.
బాధ్యత ఇవ్వలా. బాధ్యత ఇవ్వలా.
హ్మ్.
వాళ్ళు బాధ్యత ఇవ్వలా.
హ్మ్.
తర్వాత మొత్తం బాధ్యత ఈ చేతిలోకి వచ్చేసింది.
అంటే బానిసలాగా అనొచ్చా?
ఓపిక. బానిసలాగానే అప్పుడు.
హ్మ్.
కానీ తనుంది.
బానిసలాగా అట్లా చెప్పారు. మా నలుగురికి ఏం కావాలో అది చూసుకుంటా ఉండు అంతవరకే.
మేము నలుగురు చెప్పింది నువ్వు చెయ్యాలి.
హ్మ్.
అంతే.
చేసుకుంటూ ఎళ్ళింది ఒక 4, 5 ఏళ్ళు.
అంతే, ఎక్కువేళ్ళు కూడా లేదు.
ఆ! ఇప్పుడు పరిస్థితి ఏంటి?
4, 5 ఏళ్ల తర్వాత ఆ అమ్మాయి ఆ అమ్మాయి చేతిలోకి వీళ్ళందరూ వెళ్ళేటట్టుగా తనదే పై చెయ్యి అన్నట్టుంది.
ఎట్లా ఎట్లా వచ్చింది ఆ స్థితి మరి?
అది ఎట్లా వచ్చింది?
ఆ బానిస దాంట్లో నుంచి బయటపడి కంప్లీట్ తన అండర్‌లోకి ఎట్లా వచ్చింది కుటుంబం?
అది ఎట్లా వచ్చిందని నేను చెప్పలేను. నాకు తెలీదు.
ఓకే.
చూసిందే చెప్తున్నా.
సరే, ఆ పరిణామం నీకు మంచి పరిణామం అనిపించిందా? చెడ్డదా?